మాజీ సీఎం జగన్ పై ఫైర్ అయ్యారు హోంమంత్రి అనిత. సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో జగన్ పర్యటన మొత్తం డ్రామాలా సాగిందని ఆరోపించారు. జగన్ శవ రాజకీయాలు చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఆయన్ను తిరిగి తీసుకువెళ్లడానికి వీలు కాని హెలికాప్టర్ ఆయన వెళ్లిన పదిహేను నిమిషాల్లోనే ఎలా ఎగిరిందని ప్రశ్నించారు. పక్కా ప్రణాళిక ప్రకారమే ఇదంతా చేశారనిపిస్తుందన్నారు. దీనిపై విచారణ జరుగుతుందని చెప్పారు. ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్ కు మాజీ సీఎంగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇస్తున్నామని, ఇది చాలా ఎక్కువన్నారు.
మీకు విషయం చెప్పనా, Pulivendula M L A one plus one security ఒక ఎమ్మెల్యేకి ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేది వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ. లేదు అతను ఏదైనా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ అతనికి ఏదైనా థ్రెట్ ఉంది అనుకుంటే two plus two, exactly two plus two. Okay, అతనికి కేవలం EX CM అన్న ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ ఇచ్చాం. పదకొండు వందల మందిని ఎందుకు పెడతామంటే మాకు ఏంటి అవసరం అండి, మాకేంటి అవసరం? అది జగన్మోహన్ రెడ్డి చుట్టూ వలయంలో నుంచోడానికి పదకొండు వందల మంది కాదు. అక్కడ విఐపీకి ఏమీ జరగకూడదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ జరగకూడదు, అక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోవడానికని మేము అన్ని పెట్టుకుంటే, అవును డ్రోన్ పెట్టాము, అందువల్ల ఇప్పుడు అన్ని మాకు వచ్చినాయి. డ్రోన్ సర్వేలెన్సెస్ పెట్టాము, బాడీ వాన్స్ కెమెరాస్ పెట్టాము, రోప్ పార్టీ ఇచ్చాము, అంబులెన్స్ పెట్టాము, గన్స్ పెట్టాము అక్కడ. అది కూడా air crack, light air crack గుర్తించారు ఒక హెలిప్యాడ్ దగ్గర. వాళ్ళు ఇంచుమించుగా ఒక ఆరు వందల ఏడు వందల మంది వచ్చినప్పుడు తోసుకుని వెళ్తున్నారు, తోసుకుని వాళ్ళు కావాలని చెయ్యాలనుకునేటప్పుడు ఎవడైనా చేస్తాడబ్బా. ఎక్కడా కూడా ఇంత ఇన్సిడెంట్ జరగకుండా సేఫ్ గా విఐపీని కర్ణాటక బెంగళూరు వాళ్ళ ఇంటికి చేర్చాం. అది పోలీస్ అంటే. దాని గురించి మాట్లాడండి.